కీలకమైనటువంటి పాత్ర ఉంటుంది. ఒక్క గోల్డెన్ అవర్ అని ఉంటుంది. ప్రమాదం జరిగిన తర్వాత విత్ ఇన్ వన్ అవర్లో మన హాస్పిటల్కు వెళ్ళగలిగితే, వాళ్ళు ఏదైనా బ్లడ్ అనేది లాస్ అవుతుంటే వాళ్ళ ఇమ్మీడియట్గా దాన్ని ఆపి చికిత్స మొదలు పెడితేనే మనిషి బ్రతికే అవకాశం ఉంటుంది. ఇంకేదైనా చికిత్స చేయడానికి అవకాశం ఉంటుంది. ఏమాత్రం మనకు జాప్యం జరిగినా కానీ మనకు ఆ గోల్డెన్ అవర్ పీరియడ్ జరిగి అయిపోయిందనుకో మనిషి ఫ్యాటాలిటీ అయ్యే అవకాశం ఉంటుంది, ఇంకా వేరే ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది.
ఇన్ టైంలో తీసుకెళ్ళిన మీ అంబులెన్స్ డ్రైవర్లకు ముఖ్యమైన పాత్ర ఉంటుంది. మరి అట్లా వెళ్ళాలనుకుంటే మీరు వాహనాన్ని సురక్షితంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు మీరు మార్నింగ్ లేవగానే వాటి యొక్క ట్యూబ్లలో టైర్లు గాలి ఉందా, మరి గాలి అంటే వాటి ఆషమాష కాదు, మంచి నైట్రోజన్ గాలి పెట్టుకోండి. ఎందుకంటే ఎండాకాలంలో కానీ మీరు ఇంకా స్పీడ్గా వెళ్తారు కాబట్టి ఏమైనా ఫ్రాక్షన్ ఉన్నప్పటికీ కూడా నైట్రోజన్ అనేది అది నత్రజని వాయువు అనేది అది ఏమైందంటే వేడి కాదు, టైర్ కూడా బ్లాస్ట్ కాకుండా ఉంటుంది. మీకు అందరికీ ఆల్రెడీ తెలుసుకోవచ్చు, తెలియని వాళ్ళు కూడా ఇది దృష్టిలో పెట్టుకోండి. ఎవరన్నా మీ అంబులెన్స్లో స్పీడ్గా వెళ్ళాలి అంటే అది మీకు ఖచ్చితంగా అవసరం కాబట్టి అటువంటి బ్లాస్ట్ కాకుండా ఉండాలంటే ఎవరన్నా ఎక్కడన్నా మన పెట్రోల్ బంక్లో కానీ ఇంకా ఎక్కడ గాలి ఎక్కించినప్పుడు నైట్రోజన్ నింపండి అని చెప్పండి దయచేసి. అయితే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు అయినా ఖర్చు పర్వాలేదు, ఓకేనా. అదేవిధంగా మన టైర్లు సురక్షితంగా ఉన్నాయా, ఏమన్నా మళ్ళీ బబులు అది సమ్ ఉంటుంది కదా, మరి అవి తిరగాల్సిన దానికంటే ఎక్కువ తిరిగినా దాని లైఫ్ టైం అయిపోయిందా ఉందా చూసుకోవాలి. అదేవిధంగా మన మెకానికల్ కూడా రోజు ఆయిల్ కానీ ఇంకేదైనా గేర్లు కానీ మిగతా బ్రేకులు కానీ సరిగా పనిచేస్తున్నా పనిచేస్తలేవా అవి. అదేవిధంగా మన ఇన్సూరెన్స్ కానీ వాహనాలకు సంబంధించినటువంటి డ్రైవర్లకు సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ ఇంకా మిగతా ఫిట్నెస్ అవన్నీ కరెక్ట్ ఉన్నా విధిగా మనము ఏంటంటే మన ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుంచి మీరు చెక్ చేయించుకోండి దయచేసి. ఏంటంటే ఇటువంటి, ఎందుకంటే మీరు ఒక ప్రాణాన్ని రక్షించుకోవాలి కాబట్టి మీరు ఇబ్బందులు పడద్దు, మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన పేషెంట్ ఇబ్బందులకు గురి చేయొద్దు. ఎందుకంటే మీకు అంతా ఒక మనిషిని రక్షించాలంటే అది మీకు అంత అదృష్టం కాబట్టి మీ మీ మీద చాలా సొసైటీలో చాలా పెద్ద బాధ్యత ఉన్నది కాబట్టి ఇవన్నీ వాహన నియమాలు పాటించండి. మనకు కూడా మనకు రెండు ఉన్నాయి కా మన నిజామాబాద్లో ఇక్కడ అది DO office ఉన్నది, ఆ రెండు కూడా రోడ్ల మీద ఉంటే చాలా వరకు ఇర్రెగ్యులారిటీస్ ఉండే. మనం మనం ఇంట్రెస్ట్ తీసుకొని మీ అందరినీ మోటివేట్ చేసి అక్కడ రోడ్ల మీద ఉంటే మనకు ఆ వన్ వే చేసినాం, చేసినప్పటికి కూడా ఆ ఇబ్బంది అవుతుంది. ఏదన్నా ఒక ఆల్టర్నేట్ ఆలోచించాలని DO వాళ్ళ వాళ్ళతోటి మాట్లాడి ఆ తర్వాత వాళ్ళు కూడా ఒప్పుకోకపోతే మళ్ళీ గేట్లు పెడితే మళ్ళీ సిపి గారితో కలెక్టర్ సార్ చెప్పడము. ప్రాపర్గా ఏంటంటే అక్కడ ఓపెన్ ప్లేస్లో DO ఆఫీస్లో ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి అక్కడ అన్నీ కూడా అంబులెన్స్లు అక్కడ పార్కింగ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడ ఇప్పుడు ఆ వన్ వే పెట్టడం కానీ, ఈ పార్కింగ్ రాజీవ్ గాంధీ ఆడిటోరియం చేయడం కానీ, DO office అవన్నీ మనం నిర్దేశిత పార్కింగ్ ప్లేస్లో మనం పార్కింగ్ చేసుకోవడం వల్ల చాలా మటుకు సమస్యలు పరిష్కారమైనవి. వాస్తవమా కదా ఖలీల్వాడి? కాబట్టి మేము మాకు వీలైనంత వరకు మరి ఈ ట్రాఫిక్ రెగ్యులరైజేషన్ చేయడానికి చాలా విధాలుగా మేము చర్యలు వన్ వే చేయడం కానీ, ఫ్రీ ఫ్రీ లెఫ్ట్ పెట్టడం కానీ, పార్కింగ్ ప్లేస్లు చేయడం కానీ, అంటే రాంగ్ రూట్ కాకుండా చర్యలు తీసుకోవడం కానీ, ఎవరు ఎక్కడైతే అవసరం ఉన్నదో అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ కానీ ఇంకెవరైనా పెట్టడం కానీ, ట్రాఫిక్ మొబైల్ కానీ, మేము కానీ మా ఏసీపీ గారు కానీ విస్తృతంగా ఏంటంటే ఎక్కడ కూడా రాంగ్ రూట్లో కాకుండా మైనర్ డ్రైవింగ్ కాకుండా అదేవిధంగా హెల్మెట్, మెయిన్ ఏంటంటే హెల్మెట్ హెల్మెట్ కూడా సరిగా అంటే ఈ అంబులెన్స్కు మీది వేరు అది వేరు సబ్జెక్టు. మీరు ఏంటంటే మీరు యూనిఫామ్ ధరించాలి, వా వాహనాలకు సంబంధించిన డాక్యుమెంట్లు కానీ ఫిట్నెస్ కానీ ఇవన్నీ కరెక్ట్ పెట్టుకొని, ఎందుకంటే మీకు అంతా మిగతా వెహికల్లకు వేరు మీకు వేరు. ఎందుకంటే మీది మంచి కండిషన్ గుడ్ కండిషన్లో ఉంటేనే మన స్పీడ్ కానీ ఇంకేదైనా దూరం కానీ ప్రయాణించేటట్టు ఉంటుంది. మరి మీరు కూడా రోజు ఫ్యూయల్ కరెక్ట్ ఉందా లేదా, ఒకవేళ సడన్లీ మీరు హైదరాబాద్కు వెళ్ళాల్సి వస్తుంది, అలా ఫ్యూయల్ లేదనుకో మళ్ళీ అక్కడ పెట్రోల్ బంక్ వెళ్ళడం, వానికి డబ్బులు కట్టి పే చేసి మళ్ళీ ఇంత పోయడం అది అంటే మనకి లేట్ అయిపోతుంది. కాబట్టి ప్రతిరోజు మీరు ఫుల్ ట్యాంక్ ఉండేటట్టు చూసుకోండి. ఓకే ఓకేనా? ఇంకా ఏమైనా పోలీస్ తరఫున ఇంకా మాకు సంబంధించి మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మాతోటి సాల్వ్ అయ్యేటి ఉంటే ఏమన్నా మా దృష్టికి తీసుకురంటే ఖచ్చితంగా మేము మీకు సపోర్ట్గా ఉంటాం. మీరు కూడా మాకు కో కోఆపరేట్ చేయండి. దయచేసి ఎవరన్నా అందరు బాగానే ఉంటారు, ఒకరిద్దరు చేయబట్టి ఏమవుతుందంటే అసోసియేషన్లో ఇబ్బంది అవుతుంటుంది. ఏ వీళ్ళు పక్క పెట్టుకున్నాం కదా ఏమవుతుందిలే అని చెప్తారు, వాళ్ళని చూసి ఇంకోళ్ళు పెడుతుంటారు. అట్లా మనకు ట్రాఫిక్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి దయచేసి మాకు సపోర్ట్ చేయండి, మేము కూడా మ్యాక్సిమం మీకు ఇది చేస్తాం. కొన్ని మరి మేము వచ్చిన కొత్తలో ఒకసారి చూసినా నిఖిల్ సాయి దగ్గర నుంచి అక్కడ పొలం నుంచి చాలా రేషన్ నెగ్లిజెన్స్లు వస్తుండు. ఆయన అలర్ట్ చేస్తే మేము అక్కడ వెహికల్ చెకింగ్ చేసినాం. నిఖిల్ సాయి దగ్గర ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి టెస్ట్లో దొరికిండు. మీకు ఐడియా కారణం ఒక డ్రంక్ అండ్ డ్రైవ్, ఒక ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వెళ్ళి వాళ్ళు డ్రంక్ అండ్లో ఉండి వాళ్ళు చేసిన నిర్లక్ష్యంతో ఏంటంటే వాళ్ళు డివైడర్ కొట్టుకోవడము, డ్రైవర్ చనిపోవడము, రాత్రి కావడము, అదేవిధంగా రోడ్డు నల్లగా ఉన్నది, రాత్రి ఉన్నది, వెహికల్ కూడా బ్లాక్ ఉన్నది, చనిపోయిండు డ్రైవర్. వెనక పిలియన్ రైడర్ బయటకు పడ్డాడు, ఆయన భయంతో ఇంటికి పారిపోయిండు. దాంతో ఏమైనాయి, ఒక మూడు నాలుగు బస్సులు వచ్చినాయి, తప్పించుకున్నాయి. నాలుగో బస్సు అందరూ అట్లా ఉండరు కదా, అందరూ ఏదో ఒక సందర్భంలో ఈ మన ఈ ప్రయాణిస్తున్నటువంటి బస్సు కిందికి పోయింది. దాని యొక్క డిజైన్ కూడా సరిగా లేదట, ఎందుకంటే ముందట ఫ్యూయల్ ట్యాంక్ ఉన్నది కాబట్టి ఆ రోడ్డు మీద ఉన్నటువంటి పడిపోయినటువంటి వెహికల్ దాన్ని గుద్దుకోవడము, రాపిడి జరగడం రోడ్డుకు, అదేవిధంగా డీజిల్ ట్యాంక్ వెళ్ళిపోవడం, అధిక మొత్తంలో ఉన్నటువంటి డీజిల్ ఒకటేసారి ఇన్ఫ్లేమబుల్ ఐటమ్ కాబట్టి, అంటే తొందరగా అంటుకునే ఐటమ్ కదా డీజిల్ కానీ పెట్రోల్ కానీ, దానివల్ల ఏంటంటే రాత్రి దూర ప్రయాణం చేసిన వాళ్ళు ఏంటంటే అందులో పడుకున్న వాళ్ళు మొత్తం ఏమైందంటే వాళ్ళు లేచి తేరుకునే లోపు బయటకు తప్పించుకునే లోపు మొత్తం అగ్నికి ఆహుతి అయిపోయింది. చాలా దురదృష్టం. ఎందుకంటే ఎంతోమంది ఒక ఆ ఇన్సిడెంట్లో ఒక అమ్మాయి, ఒక ఒక లేడీ వాళ్ళ కూతురు, చిన్న కూతురు తప్పించుకునే క్రమంలో విధి లేక ఆమెను ఇట్లా పెట్టుకుని ఉన్నది, ఆమె అట్లనే చచ్చిపోయింది, పిల్ల కూడా చచ్చిపోయింది, పాప, చిన్న పాప. ఎంత దురదృష్టం. కాబట్టి మనం చేసే చిన్న నిర్లక్ష్యంతో డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చాలా ఎంత డేంజర్ అనేది మీకు ఒక చిన్న సూచనప్రాయంగా చెప్తున్నా. అదేవిధంగా మొన్న కూడా ఫిర్జాదిగూడలో మరి ఆర్టీసీ బస్సు దీనికి రావడానికి ఒక చిన్న కారణం ఏంటంటే ఒక చిన్న గుంతను తప్పించుకోవడానికి రైట్ సైడ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండడం కథం, ట్వంటీ ఫోర్ మెంబర్స్ చనిపోయారు ఆర్టీసీ బస్సు. అంటే రోజు ప్రతినిత్యము ఆ, ఈ మనకు ఇవి జరుగుతూనే ఉన్నాయి, పెద్ద మొత్తంలో చనిపోతూనే ఉంటారు. హ్యూమన్ బీయింగ్ మెకానికల్ ప్రాబ్లం ఉండొచ్చు, మెయిన్గా మన ప్రాబ్లం అవుతుంది, డ్రైవర్ల ప్రాబ్లం కానీ, అత్యధిక వేగంతో వెళ్ళడం కానీ, డ్రైవర్ అంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం కానీ, ఇవన్నీ మా దృష్టికి వస్తుంది. దయచేసి ఏంటంటే దాంతో ఏంటంటే మేము కూడా మా సిపి మళ్ళీ నెక్స్ట్ కూడా మేము ఒక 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 డ్రైవ్ లాగా పెట్టుకొని మేము కూడా మీ ఫిట్నెస్ కరిగి ఉందా అసలు మీరు దృష్టికి తీసుకొస్తాం. మీరు కూడా అన్ని సక్రమంగా ఉంచుకోండి, ప్రజల ప్రాణాలు ఇన్ టైంలో కాపాడతారని ఆశిస్తున్నాను.
ఆ డ్రైవర్స్ అందరికి కూడా ఈరోజు మీటింగ్కి రావడానికి మా ప్రసాద్ గారు మేము ఇద్దరం కూడా ఇక్కడికి రావడానికి మెయిన్ కారణం ఏంది అని అంటే, మా దృష్టికి కొన్ని ఇర్రెగ్యులారిటీస్ అనేది దృష్టికి రావడము, తర్వాత కొన్ని కంప్లైంట్స్ కూడా మా దగ్గరికి రావడం జరుగుతూ ఉన్నది. పర్టికులర్గా అంబులెన్స్ అనేది బేసికల్గా ఏంటిది, అంబులెన్స్ అనేది సర్వీసా బిజినెస్సా?
సర్వీస్.
సర్వీస్ కదా. ఫస్ట్ మనం పేరులోనే పెట్టుకుంటాం అంబులెన్స్ సర్వీస్ అనేది. అంబులెన్స్ సర్వీస్ ఓరియంటెడ్గా ఉండాలి కానీ బిజినెస్ ఓరియంటెడ్గా చాలామంది చేస్తున్నారు అది. సో చేయాలి, వాళ్ళు కూడా సర్వైవ్ కావాలి, వాళ్ళు కూడా బతకాలి, వాళ్ళ ఫ్యామిలీ కూడా బతకాలి, కాదని అనను. కానీ అదే బిజినెస్ కింద పెట్టుకుంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. వచ్చేది అంబులెన్స్ సర్వీస్కి ప్రతి ఒక్కరు కూడా ఎందుకోసము సర్వీస్ తీసుకుంటారు అని అంటే, ఆపత్కాలంలో వాళ్ళు ఏదైనా ఎమర్జెన్సీ సర్వీస్లలో, ఎమర్జెన్సీ సిచ్యువేషన్లలో మాత్రమే ఈ అంబులెన్స్ అనేది మనం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అది మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరి ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఏదైనా యాక్సిడెంట్ అయినా ఎవరైనా కావచ్చు, అంబులెన్స్ సర్వీస్ అనేది ఎప్పుడు గుర్తొస్తుంది మనకి? ఎమర్జెన్సీ ఆ టైంలోనే గుర్తొస్తుంది. ఆ ఎమర్జెన్సీని మనము క్యాచ్ చేసుకోవాలనో లేకపోతే ఇంకొక రకంగానో ఇబ్బంది పెట్టాలని చూస్తే అది మీకు మంచిది కాదు, సమాజానికి కూడా మంచిది కాదు అది. సో బేసికల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది అంబులెన్స్ అనేది సర్వీస్ ఓరియంటెడ్ వ్యవస్థ. దానికి సంబంధించి మినిమం ఛార్జెస్ చేయండి. మీరు సర్వైవ్ కావాలా, మీ వెహికల్స్ సర్వైవ్ కావాలా, మీ జీతాలు కావాలా, మీకు కావాల్సినటువంటి ఏదైతే ఉన్నాయో అవి. తర్వాత ఈ మధ్యకాలంలో కొంతమంది తాగి నడుపుతూ ఉన్నారు. ఇందాక మా ప్రసాద్ గారు చెప్పినట్టుగా తాగి వెహికల్స్ నడుపుతూ ఉన్నారు. ఇది అంబులెన్స్ అనేది ఎమర్జెన్సీ సర్వీసు అని చెప్పేసి అందరం కూడా అవసరమైతే పక్కకు తప్పుకొనైనా కానీ రోడ్డుకి క్లియర్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అది అలవాటుగా తీసుకొని లేకపోతే దాన్ని అలసుగా తీసుకొని కొంతమంది ఏంటంటే లే ఆ పేషెంట్ లేని టైంలో కూడా సైరన్ వేసుకుంటూ న్యూసెన్స్ చేయడము, తాగి డ్రైవింగ్ చేయడము అట్లాంటివి చేస్తూ ఉన్నారు. అట్లాంటివి చూసినట్లయితే మీకు తెలుసు, అది ప్రతి అంబులెన్స్ సర్వీస్ కూడా ఆ అంబులెన్స్ వెహికల్ కూడా రిజిస్టర్ అయి ఉండాలి. ఓన్లీ ఆర్టీఓ దగ్గరనే కాకుండా కన్సర్న్ డిపార్ట్మెంట్ దగ్గర కూడా రిజిస్టర్ అయి ఉండాలి. ఎంతమంది చేసినారు అది? ఓన్లీ తీసుకొచ్చి పెడుతున్నారా లేకపోతే రిజిస్ట్రేషన్ చేస్తున్నారా?
సార్, ఒక వన్ డే ఒకటి.
Vehicles registration.
Equipment ఏంటిది, దానికి సంబంధించినటువంటి డ్రైవరు ఏ విధంగా బిహేవ్ చేయాలా పేషెంట్స్తో కానీ పేషెంట్ అటెండెంట్స్తో కావచ్చు, లేకపోతే డ్రైవింగ్ చేసేటప్పుడు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది, ఇట్లాంటివన్నీ కూడా వెరిఫై చేసిన తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలా అట్లాంటిది మన నిజామాబాద్లో ఎవరు కూడా చేయలేదనేది చెప్తా ఉన్నాడు, ఒక్కరు తప్ప ఎవరు, ఆ మహానుభావుడు ఎవరో కానీ అతను తప్ప మిగతా వాళ్ళు ఎవరు చేయలేదు. సో కంపల్సరీ రిజిస్ట్రేషన్ అనేది ఉండాలి. రిజిస్ట్రేషన్ లేకపోతే నెక్స్ట్ మన సిపిఆర్ దృష్టి కూడా తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అవన్నీ కూడా అయితే సీజ్ చేయడం జరుగుతుంది, లేదు అని అంటే దాన్ని రెక్టిఫై చేసుకునేంతవరకు టైం ఇవ్వడం అనేది జరుగుతుంది. సాధ్యమైనంత వరకు చేసుకోండి. అది చేసుకున్నట్టయితే అంటే దానికి సంబంధించి ఎందుకు చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు చాలామందికి అంబులెన్స్లో ఉండాల్సినటువంటి ఎక్విప్మెంట్ ఏంటిది, ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం చేయాల్సిన యాజ్ ఏ పైలట్గా చేయాల్సినటువంటి డ్యూటీ ఏంటిది, ఎమర్జెన్సీలో ఏ విధంగా యాక్ట్ చేయాలి, ఏ విధంగా పేషెంట్కి సహాయం చేయాలా, ఎంత టైం లోపల మనం ఎక్కడ ఎక్కడెక్కడ మనకి పోతున్న దారిలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, అవసరమైతే హాస్పిటల్స్ కావచ్చు. మనం ఇక్కడ నుంచి హైదరాబాద్ పోతున్నాము, హైదరాబాద్ షిఫ్ట్ చేస్తున్నాము, ఎమర్జెన్సీ ఒక పేషెంట్కి ఎమర్జెన్సీ అయింది, ఎక్కడ తీసుకెళ్తారు? సత్యంత వరకు తీసుకెళ్తారా అక్కడికి? లేదు ఎమర్జెన్సీ ఉంటే మధ్యలో హాస్పిటల్స్ ఉంటే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తారా? హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి. హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి అని అంటే హాస్పిటల్స్ ఉన్న సంగతి తెలవాలి కదా ఫస్ట్. ఎంతమందికి తెలుసు ఎక్కడెక్కడ హాస్పిటల్స్ ఉన్నాయనేది? రెడీ ఉంటారు. తీరా పోయిన తర్వాత అక్కడ డాక్టర్ లేడు, లేకపోతే ఎక్విప్మెంట్ లేదు అని అంటే అక్కడ నుంచి ఇంకా టైం వేస్ట్ తప్పితే ఉపయోగం లేదు. కాబట్టి పోతూ పోతూనే ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ పైలట్కి ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి. ఒక బుక్ మెయింటైన్ చేయాలి. ఓనర్స్ అన్న తర్వాత బుక్ మెయింటైన్ చేయాలి. ఈ రూట్లో పోతే హాస్పిటల్స్ ఏమున్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏమున్నాయి, అదేవిధంగా ఇంకా వేరే రూట్లలో పోతే వేరే రూట్లలో కూడా ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్ ఏమున్నాయి అనేది ఒక బుక్ మెయింటైన్ చేయాలి. ఆ బుక్లో అన్నీ కూడా రాసి పెట్టి ఉండాలి. మార్నింగ్ రాగానే డ్రైవర్ పైలట్ డ్యూటీ ఏంటిది,
బండి వెహికల్
వెహికల్ ఏం చేయాలి, స్పీడ్లో పోతూ ఉంటారు ఒక్కొక్కసారి, దానికి సంబంధించి సరిపోయేంత లైటింగ్ ఉందా లేదా, వస్తుందా లేదా, వాటిలో టైర్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా, వాటికి ఎంత పర్సంటేజ్ టైర్స్ మెయింటైన్ అవుతాయి, ఎంత స్పీడ్లో పోతే అవి సర్వైవ్ కాగలుగుతాయి, ఇదంతా కూడా వెహికల్ మెయింటైన్ చేస్తే ఓన్లీ స్టీరింగ్ పట్టుకొని నడపడమే కాకుండా ఇదంతా కూడా చూసుకోవాలి. పైసల కోసం కకృతి పడతాం మనం, కాదని అనం, కానీ లైఫ్ ప్రాణాలు అంతకంటే ముఖ్యమైనవి కదా. దాంట్లో మీ ప్రాణాలు కూడా ఉండే ఉండే అవకాశం ఉంటుంది. సరైన లైటింగ్ లేదు, మీరు పోతా ఉన్నారు వన్ ఫిఫ్టీ స్పీడ్లో, వాళ్ళు పోనీ పోనీ అంటూ ఉంటారు వెనక కూర్చొని, మీరు పోతూ ఉంటారు, ఉరికిస్తూ ఉంటారు, బండి కండిషన్లో ఉన్న ఉన్నదని చెప్పేసి మీరు ఉరికిస్తూ ఉంటారు. తీరా టైంకి అది లైటింగ్ సరిగ్గా రాదు, వెనక ముందు ఏదైనా ఇందాక చెప్పినట్టుగా ఏదైనా వెహికల్ పడిపోతుంది, లేదు రాయి పడిపోతుంది, లేకపోతే ఏదైనా పందో కుక్కో అడ్డం వస్తుంది, ఏంది పరిస్థితి ఏంది? సో ఇవన్నీ కూడా అంబులెన్స్ అంటే పైలట్కి ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీస్. అదేవిధంగా ఓనర్కి సంబంధించినటువంటివి కూడా సేమ్ ఇదే విధంగా డైలీ చెక్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటున్నాయా లేవా అని.
తర్వాత దానికి సంబంధించినటువంటి ఫిట్నెస్ ప్రాపర్గా ఉంటుందా లేదా, దానికి సంబంధించినటువంటి సైరెన్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, లేకపోతే ప్రతిదీ కూడా ప్రాపర్గా చెక్ చేసుకోవాలా. ఓనర్ కూడా ప్రాపర్ ఇన్సూరెన్స్ ఉందా, ట్యాక్సెస్ కడుతున్నారా, లేకపోతే ఫిట్నెస్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ప్రాపర్గా చెక్ చేసుకున్న తర్వాతనే అంబులెన్స్ అనేది రోడ్డు మీదకి తీసుకొని రావాలి. ఈ మధ్యకాలంలో కొంతమంది పేషెంట్స్ తోటి కూడా మిస్బిహేవ్ చేసిన సందర్భాలు ఉంటున్నాయి. మరి అట్లాంటి వాళ్ళని ఏమనాలా? పేషెంట్స్ తోటి కావచ్చు, పేషెంట్ అటెండెంట్స్ తోటి కావచ్చు, వాళ్ళు అప్పటికే బాధలో ఉంటారు. ఒకరిద్దరు దృష్టికి వచ్చింది అది, వాళ్ళతోటి ర్యాష్గా మాట్లాడడం కావచ్చు, లేకపోతే వాళ్ళని తూలనాడి మాట్లాడడం కావచ్చు చేస్తూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి కాకుండా ఇంకా మీ దృష్టికి ఏమన్నా మా తరఫు నుంచి ఏమైనా చేయాల్సినట్టు అంటే చెప్పండి. మేము మా తరఫున ఏమన్నా చేయగలిగినంత వరకు ఉంటే చేయడానికి రెడీ. అండి. ఎవరు కూడా అన్నెసరీ సైరన్ వాడరు, వాడడానికి వీల్లేదు. అవసరమైన మేరకి అవసరమైన చోట మాత్రమే సైరన్ వాడండి. సైరన్ ఉంది కదా అని చెప్పేసి పేషెంట్ ఉన్నా లేకపోయినా, అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని హైవేల మీద చూస్తూ ఉంటాం, ఎవడు ఉండడు, ఇటు సైరన్ వేసుకొని పోతా ఉంటాడు. ఇక ఈ నుంచి ఆడదాకా ఏం అవసరం ఉంటుంది? అది మీకు హెడేక్, సౌండ్ పొల్యూషన్, అలా పేషెంట్ ఉంటే పేషెంట్కి చిరాకు పెడతా ఉంటుంది. ఏం అవసరం ఉంటుంది? అదేదో షోకు అది వేసుకుని పోతానే ఉంటాడు అది. సో అట్లాంటివి ఏమన్నా ఉంటే తగ్గించేసేయండి, ఆలోచించండి, ఎంతవరకు చేయాలో అంతవరకు చేయండి అది. Thank you. ఈరోజు నిజామాబాద్ అంబులెన్స్ సర్వీసెస్ సంబంధించిన అసోసియేషన్ మెంబర్స్కి, అదేవిధంగా ఓనర్సు, డ్రైవర్స్కి అందరికీ కూడా పోలీస్ తరఫు నుంచి ఏ విధమైనటువంటి వాళ్ళ వాళ్ళు చేయాల్సినటువంటి డ్యూటీస్ ఏమున్నాయి, వస్తున్నటువంటి కంప్లైంట్స్ ఏమున్నాయి అనే దాని మీద వాళ్ళకి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో మన ట్రాఫిక్ సిఐ గారు ప్రసాద్ గారు, నేను ఇద్దరం కూడా అసోసియేషన్ మెంబర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఎట్లాంటి పేషెంట్స్ తోటి మిస్బిహేవ్ చేయడం కానీ, వెహికల్ కండిషన్ పెట్టుకో పెట్టుకునే విషయంలో కానీ, పార్కింగ్ విషయంలో కానీ ఏ విధంగా ఉండాలనే దాని మీద వాళ్ళకి అవగాహన కల్పించడం కల్పించడం జరిగింది.
మున్సిపల్ అంబులెన్స్ సర్వీసెస్ అసోసియేషన్ వాళ్ళు అవగాహన సదస్సు కోసం పిలవనట్టుగా ముఖ్య అతిథిగా one town S H O Raghupathi sir వచ్చేసిండు. అదేవిధంగా మా ట్రాఫిక్ తరపున నేను కూడా ఇక్కడ హాజరైనాను. అదేవిధంగా ఈ అంబులెన్స్ వాళ్ళు రోడ్డు నియమాలు ఎలా పాటించాలి, అదేవిధంగా అన్నెసెసరీగా సైరన్ వేస్తూ పేషెంట్ లేకున్నా కానీ ఇబ్బంది పెట్టకుండా సరైన టైంలోనే వీళ్ళు అంబులెన్స్ యొక్క సర్వీసెస్ యూజ్ యూజ్ చేసుకోవాలి. అదేవిధంగా అన్నెసెసరీగా సైరన్ వేయొద్దని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఏ టైంలో ఏ విధంగా అంబులెన్స్ అవసరం వస్తుందో తెలియదు కాబట్టి ఎనీ టైం గుడ్ కండిషన్లో ఉంచుకోవాలి. ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ, టైర్లలో కానీ గాలి, అదేవిధంగా ఆయిల్ కానీ, బ్రేక్ కానీ, క్లచ్ కానీ ఇవన్నీ సరిగా ఉంచుకోవాలని, అదేవిధంగా ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ సరిగా ఉండాలని. కొన్ని కొందరు ఏంటంటే అంబులెన్స్ సర్వీసెస్ ఉంటాయి, బట్ ఏంటంటే డ్రైవింగ్ చేసే వాళ్ళు వేరే వాళ్ళకు ఉంటారు, కొందరేమో ఓనర్ కమ్ డ్రైవర్ ఉంటారు. ఎవరైతే ఓనర్స్ ఉంటారో డ్రైవర్ కూడా ప్రాపర్గా అన్ని డాక్యుమెంట్స్ ఉండేటట్టు ఓనర్ యొక్క బాధ్యత అనేది, ఒకవేళ ఏమన్నా జరగాలని జరిగితే మాత్రం ఓనర్ కూడా దీనికి బాధ్యత తీసుకోవాల్సి అని ఉంటుందని ఇటు ఇటు సందర్భంగా తెలియజేసిన. అదేవిధంగా కొన్ని అసాంఘిక కార్యకలాపాలు అంబులెన్స్లో జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చింది కాబట్టి అటువంటి జరగకుండా ఒకవేళ అటువంటి మా దృష్టికి వస్తే మాత్రం చట్ట ప్రకారం చర్య తీసుకుంటామని, మా తరపున కూడా ఏమన్నా అంబులెన్స్ వీళ్ళ అంబులెన్స్ సర్వీసెస్ వాళ్ళకు ఏమన్నా మా తరపున ఏమన్నా కో కోఆపరేషన్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఉంటుందని చెప్పినాం. అదేవిధంగా వాళ్ళ కోఆపరేషన్ కూడా మాకు ఉండాలని ఈ అవగాహన సదస్సు తెలియజేసినాం. Thank you.